వరంగల్ వ్యవసాయ మార్కెట్లో గుమస్తా సోదరులు సహపంక్తి భోజనంలో కూర్చొని పరస్పరం ఒకరి రుచులను ఒకరు తీసుకుంటూ ఆహ్లాదంగా ఆనందంగా భోజనాన్ని భుజిస్తున్న గుమస్తా సోదరులు వరంగల్ మార్కెట్లో ఈ సన్నివేశాన్ని ఆనందంగా వీక్షించాలని కోరుకుంటూ గుమస్తా సోదరులు వారి యొక్క అనుభూతిని ఏ రకంగా పంచుకుంటున్నారో ఒకసారి వాళ్ళ మాటల్లోనే విందాం.
ఇంకొకరికి మాట్లాడు.
మేము గుమస్తాలం ఈడ భోంచేస్తూ అందరం కలిసి ఒక తల్లి పిల్లల లెక్క చేసుకుంటున్నాం. అందరం ఒక తల్లి పిల్లల లెక్క కలిసిమెలిసి ఉంటాం. అందరూ ఎలాంటి మనస్పర్ధలు లేకుండా ఆ విధంగా మేము కలిసిమెలిసి అందుకు సారీ సారీ మా ఇంటి భోజనం అని మేము ఒక పేరు పెట్టుకొని అందరం ఈడ కూర్చొని తినడం జరుగుతుంది ప్రతిరోజు.
మీరు మీకు ఈ టైము లీజర్ టైం దొరుకుతుందా? ఇది ఎట్లా మళ్ళీ
ఇది ఇది ఏంటంటే పలానా టైం అని మేము పెట్టుకోవడం జరిగింది. ఆ టైంకు ఎవరు వచ్చినా ఓ ఇద్దరు ఒకరు రాకపోయినా మేము ఫోన్ చేసి అందరిని పిలిపించుకోవడం జరుగుతుంది.
మీటింగ్ అందరం పోతాం. ఇక
ఇది
ఒకరి ఒకరు షేర్ చేసుకుంటారా కూరలు?
చేసుకుంటాం, అదేం లేదండి. ఒకరి టిఫిన్లో ఏదైనా రాకపోయినా కానీ మేము అందరం కలిసి మేము అందరం కలిసి తీసుకుంటాం.
ఏమైనా మాంసం మీద మక్కువ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
మాంసం మీద మక్క వాళ్ళు కౌసులు బాగానే ఉన్నాయి ఈడ.
ప్రతి సోమవారం అన్ని అవే వస్తాయి.
ఆ ప్రతి సోమవారం ఇవే వస్తాయి. ఇంక నిన్న బిర్యానీ తెచ్చిండు బిడ్డోడు, ఒకడే గట్టి గుంజిండు Karunakar.
ఎవరు
ఉమ్. ఈ విధంగా కూర లేదని ఉంటే మేము షేర్ షేర్ చేసుకున్నాం, పంచుకుంటాం,
ఒకరొకరు షేర్ చేసుకొని ఆనందాన్ని పంచుకొని ఆహ్లాదంగా
సూపర్గా
అంతే ఆప్యాయంగా ఉంటాం.
ఆప్యాయంగా ఆ భోజనం కూడా కనువిందుగా చేస్తారు.
ఉమ్. ఉమ్. అవి చేసుకుంటూ ఉంటాం.
దీన్ని
ఎమర్జెన్సీ టిఫిన్ రాకపోయినా
అవు.
ఎంత ఆనందం ఉంటుంది ఈ ఇట్లా భోజనం చేయడం వల్ల మీకు
కూడా.
ఉమ్.
ఎలాంటి అనుభూతిని పొందుతాను?
ఏంటంటే మేము ఒంటరిగా తింటే మేము తినలేము. ఈ అందరం కలిసి ఆప్యాయంగా మాట్లాడుకుంటూ ఈ విధంగా తింటుంటే చాలా సంతోషంగా ఉంటుంది, మాకు హ్యాపీగా ఉంటుంది.
తినలేము కాండకు పోతే.
ఎవరైనా గుమస్తా సోదరుల యొక్క ఫంక్షన్ లేనప్పుడు మీరు అందరూ కలిసి ఇదే విధంగా వెళ్ళి భోజనానికి వెళ్తారా?
ఆ. వెళ్తాం, అదే విధంగా వెళ్తాం, తప్పకుండా వెళ్తాం, షేర్ చేసుకుంటాం.
ఏమైనా ఆపదలో మీరు ఏమన్నా షేర్ చేసుకొని వారిని ఆదుకునే విధంగా
ఆ. మేము మొన్న నుండి స్టార్ట్ అయింది, ముందు ముందు ఇక చేయాలని అనుకుంటున్నాం. ఎలాంటి ఇబ్బంది జరిగినా ఏది జరిగినా మా దానిలో మేము సేవ్ చేసుకోవాలని అనుకుంటున్నాం.
కాకా.